అమ్మా, నేను ఒక రెండు సంవత్సరాల నుంచి ఎలర్జీ ప్రాబ్లంతో బాధపడుతున్నా. నైట్ నిద్ర కూడా లేకుండా గడిపిన రోజులు ఉన్నాయి. నాకు తెలిసిన ఒక పద్మ మేడం అని చెప్పేసి వెస్టేజ్లో చేస్తున్నారు. తను నాకు సజెషన్ ఇచ్చింది, మేడం మా దగ్గర మెడిసిన్ ఉంటుంది వాడండి, ఒక ఫిఫ్టీన్ డేస్ వాడండి, మీకు రిజల్ట్ కనపడుతుంది అని చెప్పారు. ఓకే అని అనుకొని మేడమే తెచ్చారు. ఫస్ట్ నాకు మెడిసిన్ కూడా మేడమే తెచ్చిచ్చారు. పదిహేను రోజులు వాడా, నాకు హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ వరకు అయితే క్యూర్ అయిపోయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇంకో వన్ మంత్ వాడితే తగ్గిపోయిద్దని చెప్పి చెప్పారు. నాకే అర్థమైంది రిజల్ట్ ఎలా ఉందో. ఇప్పుడు నేను హ్యాపీగా నిద్రపోతున్నా. Thank you friends.
అవి చెప్పు.
మెడిసిన్ వచ్చేసి krill oil, ఫో folic iron, neem capsules, three క్యాప్సిల్స్ వాడాను.
ఈ మూడు. Thank you, thank you అని చెప్పు.
Thank you అండి.